ఫోటో తీసుకున్నారు. నిలబడండి ఊరుకొని దూరంగా. ఆయనే ఇస్తాడు.
హలో, వాళ్ళందరూ వచ్చేసి ఆడ నుంచి ఆడికి వస్తావా? నువ్వు ఉందంటే వెళ్ళిపోతావా? ఏడేళ్ళు పెట్టుకుని ఆడికి రమ్మంటే ఎట్ట వస్తారు?
రమ్మను.
బాబు తీసుకోరా బాబు.
ఆగే పారు, ఆగే.
రమ్మను మా, రమ్మని చెప్పమ్మా.
రాలేడు ఆయన పూజారి.
ఇచ్చేసి రాబా.
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు నెల్లూరు రూరల్ వై.ఎస్.ఆర్.సీ.పీ కార్యాలయ ఇన్ఛార్జ్ శ్రీ గిరిధర్ రెడ్డి గారు అడుగుజాడల్లో విద్యార్థి విభాగ నాయకులుగా జిల్లాలోనే పేరుగొన్న మా నాయకులు శ్రీ నూకరాజు మదన్ కుమార్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మిత్ర బృందం అందరం కలిసి దాదాపు 200 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. మా నాయకులు మదన్ కుమార్ రెడ్డి గారు విద్యార్థి సంఘ నాయకులుగా జిల్లాలోనే ప్రముఖంగా అందరికీ తెలిసిన వ్యక్తులు. అయితే ఆయన ఇంకా మరెన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని, అలాగే ఆయనకి దేవుడు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వాళ్ళ కుటుంబంతో నూరేళ్ళు ఆయన సంతోషంగా ఉండాలని ఈరోజు దాదాపు 200 మందికి అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. అయితే ఆయన భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించి ఈ నెల్లూరు జిల్లాకే ఆయన ఒక ప్రముఖ వ్యక్తిగా ఎదగాలని మేమందరం ఆశిస్తున్నాం. ఆయన ఆ దేవుడు ఆశీస్సులు ఆయనకి ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ ఉన్నాం.
రోజు నాకు తమ్ముడైనటువంటి నూకరాజు మదన్ కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా 200 మందికి అన్నదానం కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే జిల్లా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకుడిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అడుగుజాడల్లో, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అడుగుజాడల్లో ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.